మృత్యువు ఎప్పుడు ఏ రూపంలో ముంచుకొస్తుందో ఎవరూ చెప్పలేరు అనడానికి ఈ ఘటనే ఒక ఉదాహరణ. పండగ పూట ఆనందంగా స్వగ్రామానికి వెళ్తున్న ఓ కుటుంబంలో ఊహించని విషాదం చోటు చేసుకుంది. రోడ్డుపై వెళ్తున్న కారులోకి ఒక్కసారిగా అడవి జంతువు దూసుకురావడంతో తన తల్లి ఒడిలో ఎంతో సురక్షితంగా ఉన్న నాలుగేళ్ల చిన్నారి ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. మధ్యప్రదేశ్లోని గుణ జిల్లాలో జనవరి పద్నాలుగున ఈ విషాదకర ఘటన చోటు చేసుకుంది. గుణ ప్రాంతానికి చెందిన సోను జాట్ అనే వ్యక్తి సంక్రాంతి పండుగను జరుపుకోవడానికి తన భార్య, నాలుగేళ్ల కుమార్తె తాన్యాతో కలిసి బుధవారం తన స్వగ్రామానికి కారులో బయలుదేరాడు. బైపాస్లోని ధొకంబా ప్రాంతానికి చేరుకోగానే రెండు నీల్గాయ్ జంతువులు అకస్మాత్తుగా రోడ్డుపైకొచ్చాయి. ఒక్కసారిగా దూసుకొచ్చిన అడవి జంతువులను చూసి సోను అలర్ట్ అయ్యేలోపే దారుణం జరిగిపోయింది. ఆ జంతువుల్లో ఒకటి కారు అద్దం పగలగొట్టుకుని లోపలికి దూసుకొచ్చింది. దీంతో ముందు సీటులో తల్లివడిలో కూర్చుని ఉన్న నాలుగేళ్ల తాన్యతలకు జంతువు కాళ్లు బలంగా తాకడంతో తీవ్ర గాయాలయ్యాయి. హాస్పిటల్కి తరలించగా చికిత్స పొందుతూ చిన్నారి మృతి చెందినట్లు వైద్యులు వెల్లడించారు. ఊహించని ప్రమాదం ఆ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది. కారులో చిక్కుకున్న నీల్గాయను బయటకు తీసి చికిత్స అందిస్తున్నట్లు అటవీశాఖ అధికారులు తెలిపారు.